మనం ఇంతకుముందు వీడియోలో మాట్లాడుకున్నాం ఏంటంటే, ఈ యువత అనేవారు ఆన్‌లైన్ బెట్టింగ్ ఆడడం ద్వారా మోసపోయి ఆ వచ్చినటువంటి డబ్బుని విదేశాలకి కొన్ని వేల కోట్లు తరలించి ఆ డబ్బుని ఎలా యూజ్ చేస్తున్నారంటే, అది ఎలా యూజ్ చేస్తున్నారంటే మనీ లాండరింగ్కి, అలాగే ఉగ్రవాదులకి చేపట్టినటువంటి దృశ్య కార్యకలాపాలకు ఉపయోగిస్తున్నారండి డబ్బుని. యువత తెలుసుకోవాలి ఖచ్చితంగా. ఈరోజు అదే జరిగింది. అలాంటి డబ్బు విదేశాలకు తరలించే దృశ్య కార్యకలాపాలు ఈ ఉగ్రవాదానికి, టెర్రరిజానికి యూజ్ చేస్తున్నారంట. యూజ్ చేస్తున్నారని తెలుసుకోండి యువత. ఈరోజు దాడి జరిగింది తెలుసు కదా, ఎంతమంది చనిపోయారండి ఉగ్రవాదుల దాడిలో, ఎంతమందిని చంపేశారు టూరిస్టులని, ఎంత దారుణం అండి అది. మరి ఇలాంటి డబ్బు కదండి వాళ్ళకి సహాయం చేస్తా, ఇలాంటి డబ్బుతో కదా వాళ్ళు రెచ్చిపోతున్నారు. తెలుసుకోవాలి కదా ఎవరో, తెలుసుకోవాలి కదా యువతే, తెలుసుకోరా? మీరు ఆన్‌లైన్ బెట్టింగ్ ఆడడం ద్వారా మీరే మరణించడం కాకుండా మీ ఫ్యామిలీ మొత్తం మరణిస్తుంది. ఆన్‌లైన్ బెట్టింగ్ ఆడి మీరు అప్పులు పాలయ్యి మీరు చనిపోవడం కాకుండా మీరు చేసే అప్పులు మీ తల్లిదండ్రులు తీర్చలేక వాళ్ళు కూడా మీతో పాటు సూసైడ్ చేసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్క యువత తెలుసుకోవాలి. యువత మన విశాఖపట్నంలో లేటెస్ట్గా పాకిస్తాన్ నుంచి ఆపరేటింగ్ అనమాట ఆ లోన్ యాప్ అనేది. ఆ లోన్ యాప్లో 2000 విశాఖపట్నంకి చెందినటువంటి వ్యక్తి ఆ లోన్ యాప్లో 2000 లోన్ తీసుకుని కట్టలేక ఏంటంటే ఆ యాప్కి సంబంధించినటువంటి ఆ వ్యక్తి ఫోన్ చేసి దారుణంగా దారుణంగా అంటే ఆ లోన్ యాప్లో ఏంటి, ఆ లోన్ కట్టలేకపోతే టైంకి వాళ్ళు రకరకాలుగా తిడతారు. అంటే మీ డీటెయిల్స్ అన్నీ వాళ్ళకి వెళ్తాయి కదా లోన్ తీసుకున్న తర్వాత. వాళ్ళు ఏంటంటే మీ ఫ్రెండ్స్కి ఫోన్ చేసి, మీ బంధువులకు ఫోన్ చేసి ఇలాగ మీ గురించి నానా రకాలుగా చెప్తారు, నానా రకాలుగా వేధిస్తారనమాట. ఇవన్నీ చేయడం ద్వారా ఆ వ్యక్తి సూసైడ్ చేసుకుని చనిపోయాడు ఒక్క 2000కి. ఆ యాప్ ఎక్కడి నుంచి ఆపరేట్ అవుతుంది? పాకిస్తాన్ నుంచి ఆపరేట్ అవుతుంది. ఈ మధ్య ఆ వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. తెలుసుకోండి, ఇలాంటి విషయాలు తెలుసుకోండి. ఈ ఆన్‌లైన్ బెట్టింగ్కి ప్రతిరోజు ఈ ఆన్‌లైన్ బెట్టింగ్కి సంబంధించి ఏదో ఒక మూల, ఏదో ఒక మూల, ఏదో ఒక వ్యక్తి సూసైడ్ చేసుకుని చనిపోతున్నాడు. స్మార్ట్ మొబైల్ ఉంది కదా, ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోండి ఫస్ట్. ఎక్కడ ఏం జరుగుతుంది, ఈ ఆన్‌లైన్ బెట్టింగ్ ఆడడం ద్వారా ఏం జరుగుతుంది అన్నది తెలుసుకోండి. కనీసం నాలెడ్జ్ తెచ్చుకోండి దాని మీద. మొన్న లేటెస్ట్గా రమ్మీ ఆడి ఒక వ్యక్తి రమ్మీ ఆడి డబ్బులు పోగొట్టుకుని అప్పులు చేసి సూసైడ్ చేసుకుని చనిపోయాడు. ఆ అప్పులు తల్లిదండ్రులు కొన్ని అప్పులు తీర్చి మిగతా అప్పులు తీర్చలేక ఆ తల్లిదండ్రులు కూడా సూసైడ్ చేసుకుని చనిపోయారు. చూసారా, మీరు చనిపోవడం కాకుండా మీ తల్లిదండ్రులు, మీ వెనకాల ఉన్న పేరెంట్స్ వాళ్ళు కూడా సూసైడ్ చేసుకోవడం జరుగుతుంది. తెలుసుకోండి, మిగతా యువత తెలుసుకోండి. ఇప్పుడు వరకు ఏదో జరిగింది, ఇప్పటి నుంచైనా తెలుసుకోండి, Awareness అనేది తీసుకురండి. వాళ్ళు చేస్తున్నారు మనం చేస్తున్నాం అంటే అది కరెక్ట్ కాదు కదా.